నమస్కారం, YNC న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా సర్పవరం జంక్షన్లో అంగరంగ వైభవంగా కాకినాడ జిల్లా YNC మీడియా కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సామర్లకోట మండల టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు, పనసపాడు గ్రామ సర్పంచ్ చీకట్ల వెంకటేష్, బీజేపీ నాయకులు మామిడాడ శ్రీనివాస్, శ్రీపతి సుబ్బారావు, వైసీపీ నాయకులు బెజవాడ సత్యనారాయణ, నురుకుర్తి రామకృష్ణ కిట్టు, మేడిది సుధాకర్ రావు మరియు కాకినాడ జిల్లా విలేకరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో సామాన్యులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరేలా ప్రచారాలు చేయాలన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిలా YNC మీడియా పనిచేయాలని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో యజ్ఞ న్యూస్ ఛానల్ ఉండాలని ఆకాంక్షించారు. సామాన్యుడి ఆవేదనపై మా ఆలోచన అనే క్యాప్షన్తో యజ్ఞ న్యూస్ ఛానల్ను 7 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగిందన్నారు. స్థానిక ప్రజలకు చేరువలో మరింత సేవలు అందించే విధంగా సర్పవరం జంక్షన్లో కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. సామాన్యులకు అధికారుల నుంచి ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే ఉన్నతాధికారులకు తెలిసేలా ప్రచారాలు చేసి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని ఛానల్ ఎండీ మాగాపు గణపతి పేర్కొన్నారు. YNC మీడియా కార్యాలయ ప్రారంభోత్సవానికి వైసీపీ నాయకులు తిమ్మాపురం సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ, కాకినాడ రూరల్ జడ్పీటీసీ నులుకుర్తి రామకృష్ణ కిట్టు, సామాజిక కార్యకర్త దూసర్లపూడి రమణరాజు, జాప్ యూనియన్ నాయకులు senior journalist Krishnamraju Krishna, 99 TV bureau Varma, TV7 MD Sainath, Kakinada press club అధ్యక్షులు Reddipalli Rajesh, Maha news staff reporter Surya, 99 TV staff reporter Kishore, HM TV staff reporter Durgarao, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా YNC రిపోర్టర్లు, కాకినాడ రూరల్ రిపోర్టర్లు తదితరులు పాల్గొన్నారు.
Yagna news channel YNC news channel, Yagna news channel సామాన్యుడి ఆవేదనే మా ఆలోచన అంటూ ఇప్పటికి మరింత అభివృద్ధి చెందింది. మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు ఏవైతే కాకినాడ సర్పవరం సెంటర్లో Yagna news channel YNC media open చేయడం శుభపరిణామం. ఇది రోజు రోజుకి మరింత అభివృద్ధి చెంది ఛానల్ ఎంతో ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఛానల్ సామాన్యుడి ఆవేదనపై మా ఆలోచన అనే ఒక నినాదంతో ఈరోజు ఒక కొత్త బ్రాంచ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది మన సర్పవరం జంక్షన్లో. ప్రతి ఎవరైతే పేదవాడి ఆవేదన ఎవరైతే ప్రభుత్వం నుండి కానీ అదేవిధంగా వేరే వాళ్ళ నుండి కానీ ఎవరైనా
వారి కష్టాలు బాధలు తెలుసు.
వాళ్ళ కష్టాలు బాధలు తెలియజేసుకోవడానికి ఒక ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రజలకు ఒక వారధిలా యజ్ఞ న్యూస్ ఛానల్ పనిచేస్తుందని ప్రతి ఒక్కరు యజ్ఞ న్యూస్ ఛానల్ మీ యొక్క ఆవేదనలు ఏదైనా మీకు ఇబ్బందులు ఉన్నా సరే సోదరులకి యజ్ఞ న్యూస్ ఛానల్కి చెప్తే దాన్ని ఎక్కడ నిర్మోహమాటంగా ఎవరికైనా న్యాయం కోసం ఎంతవరకైనా వెళ్తారని చెప్పేసి సోదరులు గణపతి గారు చెప్పారు. అదేవిధంగా ప్రతి వార్తల్ని స్పష్టంగా ఎక్కడైతే ఏరియా ఉందో ఏరియాలోకి వెళ్ళి వాస్తవాలను వెలికి తీసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి న్యాయం చేయడానికి మీరంతా కూడా ముందుకుండాలని, ఈ యొక్క యజ్ఞ న్యూస్ ఛానల్ భవిష్యత్తులో బాగా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you. PGRS అనే వ్యవస్థ తీసుకొచ్చారు. కానీ ఆ వ్యవస్థ పేరుకే ఉన్నది తప్ప అక్కడ ప్రతి సోమవారం కలెక్టర్ గారి దగ్గర నుంచి జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల స్థాయి అధికారులు అందరూ అక్కడ ఉన్నారు. కానీ ప్రజలు రోజు కూడా ప్రతి సోమవారం వందలాది ప్రజలు అక్కడికి వస్తున్నారు. పీజీఆర్ఎస్లో పిటిషన్ తీసుకుంటారు తప్ప ఎక్కడ ఇంప్లిమెంటేషన్ ఉండదు. గట్టిగా అడిగితే వాళ్ళకి న్యాయం జరగదు. ఒక 4 వారాలు పోయిన తర్వాత మీ అర్జీ పరిష్కరించడం అయిందని. కానీ ఇలాంటి ఎక్కడైనా సరే అధికారుల మీద మీరు అధికారులకి మీరు ఫిర్యాదు చేసినా స్పందించకపోతే యజ్ఞ న్యూస్ ఛానల్ మీరు ఫాలో అయితే ఇక్కడ వీళ్ళు మీకు అధికారులతోటి మీ పనుల్ని చేయించడానికి మీరు వీళ్ళు వెనకాల నుండి ప్రోత్సహించాలని, ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.